Hi friends, ఈరోజు ఏం చేశానంటే కొబ్బరి అన్నం చేశాను. ఒట్టిది కూడా బాగానే ఉంది కానీ అయినా ఆకుకూర వేసుకుంటున్నాను కొంచెం, పప్పు ఆకుకూర. నాకు ఎందుకో ఈరోజు కొబ్బరి అన్నం తిందాం అనిపించింది, చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. నేను చేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నా, కాకపోతే ఏంటంటే ట్రైపోడ్ బాగాలేదు, దానివల్ల నేను చేయలేకపోతున్నాను. నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. కొబ్బరి అన్నం ఎలా చేస్తానో చూపించమంటే చూపిస్తాను నేను. బాగుందండి, చాలా బాగుంది taste. Okay friends, bye. Friends, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Please support me friends.